డ్రగ్స్ ఫ్రీ సొసైటీగా మార్చేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని డిఎస్పీ సైదా సూచించారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలోని ఆర్ఎల్ఆర్ విద్యా సంస్థల్లో సోమవారం విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించిన పోలీసులు వారికి పలు సూచనలు ఇచ్చారు. విద్యార్థులు విద్యతో పాటు సామాజిక స్పృహ కలిగి ఉండాలన్నారు. అనంతరం మొక్కలు నాటారు. ప్రతి ఒక్కరూ మొక్క నాటి పరిరక్షించాలన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఎస్ఐ వినయ్, ప్రిన్సిపల్ కవిత పాల్గొన్నారు.
మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామి అవుతానని, జీవితంలో ఎప్పటికీ డ్రగ్స్ ఉపయోగించనని, డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తానని, నాతో పాటు నా కుటుంబం, స్నేహితులు, సమాజంలో ప్రతి ఒక్కరూ
డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణంలో భాగం కావాలని నేను ప్రోత్సహిస్తాను. డ్రగ్స్ విక్రయాలను.